Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతాడట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, రేపు జగన్మోహన్ రెడ్డి ఆ దేవదేవుడు తిరుమల వెంకటేశుని దర్శించుకోవటానికి వెళ్తూ ఉన్నాడు. టీటీడీలో అన్య మతస్థులు కానీ విదేశీయులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఈ స్వామి పట్ల మాకు విశ్వాసం ఉంది అని డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అనే దాని మీద ఈరోజు ఆంధ్రదేశం అంతటా విపరీతమైన చర్చ జరుగుతోంది. అధికారంలో ఉన్న ఈ కూటమిలో ఉన్న పార్టీలు మొత్తం టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ నాయకులందరూ డిక్లరేషన్ మీద సంతకం పెడతాడా పెట్టడా అనే దాని మీద విపరీతంగా చర్చిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున సాక్షిలో వచ్చిన కొన్ని కథనాల ప్రకారంగా చూస్తే జగన్మోహన్ రెడ్డికి డిక్లరేషన్ మీద సంతకం పెట్టే ఉద్దేశం లేదు అనేది ప్రస్ఫుటంగా అర్థమవుతూ ఉంది. ఈరోజు సాక్షిలోనే ఒక ఈ స్వధర్మ విజ్ఞాన వేదిక అనే ఒక సంస్థ నుంచి కృష్ణంరాజు అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళు పాతగా ఉన్న రెండు వేల ఇరవైలో ఏపీ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పును కూడా ఉదహరిస్తూ మరి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని అంటూ ఉన్నారు. నిజంగానే మరి డిక్లరేషన్ మీద సంతకం పెట్ట ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఉందో లేదో కానీ పెట్టాల్సిన అవసరం ఉందా లేదా, మళ్ళా ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే ఆయన్ని దే దేవాలయంలోకి అనుమతిస్తారా ఇంచరా అనే దాని మీద విపరీతమైన చర్చ నడుస్తుంది. నిజంగానే పెట్టాల్సిన అవసరం ఉందా లేదా, కోర్టు తీర్పు ఏమిటి అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు వీడియోని చివరి దాకా చూడండి. డిక్లరేషన్ మీద అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు ఈ వెంకటేశ్వరుని దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడు. అలా ఒక్కసారి డిక్లరేషన్ మీద సంతకం పెట్టిన తరువాత పదే పదే పెట్టాల్సిన అవసరం లేదు అనేది ఒక వాదన తీసుకొస్తూనే రెండు వేల ఇరవైలో అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తరువాత ఆయన పట్టు వస్త్రాలని స్వామివారికి సమర్పించటానికి తీసుకువెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ఏపీ హైకోర్టులో ఒక పిల్లు వేయటం జరిగింది. దాంట్లో వచ్చిన ఈ ఒక తీర్పును కూడా ఉదహరిస్తూ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని ఆ కృష్ణరాజు ఉదహరిస్తూ ఉన్నాడు. నిజంగానే మరి ఆ తీర్పులో ఏముంది అనేది ఒకసారి మనం చూసుకున్నామంటే పాత ఆ తీర్పుని కనుక ఒకసారి పరిశీలిస్తే అందులో జగన్మోహన్ రెడ్డి మీద వేసిన పిల్లుని డిస్మిస్ చేశారు ఆ రోజున. ఎందుకు చేయబడింది అనే దానికి ముఖ్యమైన కారణాలు ఏమిటి అని అంటే, ఆయన క్రిస్టియన్ అని చెప్పటానికి ఎటువంటి ఆధారాలని ఈ పిల్లు వేసిన వ్యక్తి చెప్పలేకపోయాడు, అలాంటి ఆధారాలు వేటిని సమర్పించలేకపోయాడు అనే ఆ కారణానికి పిల్లు కొట్టేశారు. అంటే ఆయన క్రిస్టియన్ గాస్పెల్స్లో పాల్గొనటం కానీ, బైబిల్ చదవటం కానీ, లేకపోతే చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేయటం మూలాన కానీ క్రిస్టియన్ అవుతాడు అని చెప్పటానికి ఎటువంటి ఆధారము కాదు. ఏది ఆధారం అనేది ప్రస్ఫుటంగా ఉండాలి, అలాంటిది ఏది ఆయన సమర్పించలేదు అనే విషయాన్ని చెప్తూనే మరొక విషయంలో ఈ టీటీడీ ఆయన ఈ అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలని ఆహ్వానించారు కాబట్టి ఆ విషయాన్ని బేస్ చేసుకుని ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, ఆహ్వానితులు ఎవరు ఇలాగా సంతకం పెట్టాల్సిన పని లేదు, మరి ఆయన క్రిస్టియన్ అని తెలిసి కూడా మీరు ఎందుకు ఆహ్వానించారు అనేలాంటి ప్రశ్నలు వేయటం కూడా జరిగింది అనేది ఆ రోజు భట్టు దేవానంద్ అనే జడ్జి చెప్పాడు అనే విషయాన్ని కూడా ఆయన ఉదహరిస్తూ ఉన్నాడు. మరి ఆ రోజున జరిగింది ఏమిటి, ఈ రోజున జరుగుతున్నది ఏమిటి? స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించటానికి సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు టీటీడీ ఆహ్వానించింది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని మీరు ఒకసారి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్దురు రండి అని టీటీడీ ఆహ్వానించిందా? ఈరోజు ఎటువంటి ఆహ్వానం లేదు. ఆయన ఆ రోజున సీఎం జగన్మోహన్ రెడ్డిగా వెళ్ళాడు తప్ప తనకు ఏదో పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళటం కాదు. కానీ ఈ రోజున ఆయన వెళ్తుంది ఖచ్చితంగా పర్సనల్ ఇంట్రెస్టే. దాని వెనక రాజకీయ కోణాలు ఎన్నున్నాయి? తిరుమల తిరుపతి లడ్డూ వ్యవహారంలో, ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఏం జరిగిందో ప్రజా కోర్టులో దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా దాన్ని డైవర్షన్ చేయటం కోసం ఈ రోజున తిరుపతి తిరుమ దేవ దేవస్థానం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉన్నాడు. మరి ఇది ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ కదా. ఈ రోజున మరి సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుందా లేదా? దీ దీంతో పాటుగా ఎప్పుడో ఆయన ఈ సీఎం కాకముందు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడు. అంటే రెండు వేల తొమ్మిదిలోనో రెండు వేల పదిలోనో ఒకసారి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడంట. ఒకసారి డిక్లరేషన్ ఇస్తే అది ఎప్పటికీ చెల్లుతుంది. అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమన్నా మరి టీటీడీ ఆ డిక్లరేషన్ ఫామ్లో ఉన్నాయా అంటే అటువంటివి కూడా ఏమీ కనిపించటం లేదు. ఏది ఏమైనప్పటికీ ఇందులో ప్రస్ఫుటంగా అర్థమవుతోంది ఏమిటి అని అంటే జగన్మోహన్ రెడ్డికి డిక్లరేషన్ మీద సంతకం పెట్టే ఉద్దేశం అయితే ఏం కనిపించటం లేదు. కానీ ఈ విషయాన్ని బేస్ చేసుకుని రేపు దేవాలయంలోకి ఆయన్ని కనుక ఎంటర్ కానివ్వకుండా అడ్డుకుంటే ఆ విషయమై విపరీతమైన గొడవ చేయటానికి ఒక రాజకీయ కారణాన్ని పెట్టుకునే వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
దీంతో పాటుగా కోర్టు తీర్పులో ఉదహరించింది మాత్రం ఈయన క్రిస్టియన్ అని ప్రూవ్ చేయలేకపోయిన కారణానికో, లేకపోతే ఈయన ప్రార్థనలు చేసినందు మాత్రాన ఈయన క్రిస్టియన్ అయిపోతాడు అనే దానికో, లేదు టీటీడీ ఆహ్వానించటం మూలానే ఈయన వెళ్ళాడు అనే దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళుతున్న దానికి ఎటువంటి సంబంధం లేదు. ఈయన ఒక సాధారణ భక్తుడి రూపంలోనే వెళ్తున్నాడు కాబట్టి ఈయన క్రిస్టియన్ అనగా ఈయన ధర్మం ఈయన చెప్పుకున్న దాని ప్రకారంగా ఈయన ఎక్కువగా ప్రార్థనలు చేయటం మూలాన ఏ ఇంకా నేను సీఎంగా కొనసాగే అవకాశం ఉందని ఎన్నికల ముందు కూడా ఆయన డిక్లేర్ చేసుకున్నాడు కాబట్టి ఆయన నోటి నుంచి ఆయన క్రిస్టియన్ని నేను దే యేసు ప్రార్థనలు చేస్తాను అని ఆయనే చెప్పుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా క్రిస్టియన్గా పరిగణించే అవకాశమే మెండుగా కనిపిస్తూ ఉంది. ఆ క్రిస్టియన్ అయిన వాళ్ళు ఎవరైనా సరే, విదేశీయులు ఎవరైనా సరే ఈ దేవాలయంలోకి ఎంటర్ కావాలంటే డిక్లరేషన్ మీద సంతకం ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే. ఇది ఎవరికైనా వర్తిస్తుంది, జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే కాదు. కానీ ఇక్కడ ఏదో ఒక రాజకీయ కోణాన్ని పెట్టుకుని ఆయన ఏదో డ్రామాలు ఆడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీంతో పాటుగా అనంతపురంలో ఒక రథం తగలబడిన దాని వెనక కూడా కొన్ని రాజకీయ కారణాలు ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు బయటకు వస్తున్న అంశం. అయితే మరి ఆ విషయంలో కూడా ఈ పక్కదో రాజకీయాలన్నీ పక్కదో పట్టించి డైవర్షన్ పాలిటిక్స్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు అంటంలో ఎటువంటి సందేహం లేదు కదా. మరి ఇలాంటప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుందా లేదా అనేది మాత్రం అందరూ నిర్ణయించుకోవాలి. కానీ రేపు నిజంగానే ఈయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టి లోపలికి వెళ్తే పర్వాలేదు, కానీ పెట్టకుండా ఆయన లోపలికి వెళ్తే మాత్రం భక్తుల మనోభావాలన్నీ దెబ్బతినే అవకాశాలు మెండుగా ఉన్నాయి. దీంతో పాటుగా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇదే ప్రశ్నలు వేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆయన అడ్డుకుంటారనే విషయమే మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అడ్డుకుంటే తర్వాత ఏం జరుగుతుంది? మతపరమైన గొడవలు ఏవైనా లేపటానికి ప్రయత్నం జరుగుతుందా? ఆల్రెడీ ఇక్కడ జనసేన పార్టీ అధినేత Pawan Klayan సనాతన ధర్మాన్ని కాపాడటానికి వచ్చిన ధర్మ రక్షకుడు అనే ఒక ఎక్స్పోజర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే, మరి ఇక్కడ ఈ అధికారంలో ఉన్న జనసేన పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉప్పు నిప్పులాగా తయారయ్యి ఈ టీడీపీని ఆటలో అరటిపండులాగా పక్కకు తీసేయటం కోసం ఏదైనా ఒక డ్రామా ఆడుతున్నారా? వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. కానీ రేపు ఏం జరుగుతుందనేది మాత్రం రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. ఇదే ఈరోజు kundabaddalu.